War two cinema ఎలా ఉండబోతుంది? ఎందుకంటే సౌత్ నుంచి ఒక top hero, pan India hero junior N T R, ఇంకా hrithikroshan అంటే తెలియని వాడు ఎవడు ఉన్నాడు ఇండియాలో? అలాంటి ఇద్దరు హీరోలు కలిసి చేస్తున్నటువంటి సినిమా war two ఎలా ఉంటుంది అది?
నిజంగా war two ఫస్ట్ యాక్షన్ అవన్నీ పక్కన పెడితే ఇండియాలో the most handsome and dance గల డాన్స్ చేసే సత్తా ఉన్న హీరోస్ ఎవరు అంటే ఫస్ట్ బాలీవుడ్లో నెంబర్ వన్లో hrithikroshan ఉంటారు. ఎందుకంటే ఆయన చేసినట్టు డాన్స్ అక్కడ హీరోలు ఎవరు చేయలేరు. ఇక్కడ మన తెలుగు ఇండస్ట్రీకి ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో గ్లోబల్ స్టార్ ఇమేజ్ ntr గారికి కూడా డాన్స్ అంటేనే చాలా మంది వరల్డ్ వైడ్ ఫేమస్, ఆయనకి ఫ్యాన్స్ ఉంటారు డాన్స్కి. వీళ్ళిద్దరు కలిసి యాక్షనే కాదు డాన్స్ కూడా చేస్తే ఎలా ఉంటుందని ఇప్పటికీ ఫ్యాన్స్ ఊహించుకుంటున్నారు. అది కాకుండా వార్లో కొంచెం మనకు ఆ, అతని పేరు జాకీ షరాఫ్ వాళ్ళ అబ్బాయి టైగర్ షరాఫ్ని కొంచెం విలన్గా కమ్ హీరోగా చూపించారు. దీంట్లో కూడా ntr గారు విలనా లేకపోతే హీరోనా లేకపోతే సమ్ ఉంటుంది కదా hrithikroshan గారికి ntr గారికి మధ్య వార్. ఎందుకంటే ఆ డైరెక్టర్ ఆల్రెడీ సల్మాన్ ఖాన్ గారు కూడా పెద్ద హిట్ ఇచ్చారు. నిజంగా యాక్షన్ ఓరియంటెడ్ పిచ్చ సూపర్గా ఇప్పటికీ pushpa two రికార్డులు కంపల్సరీ ఈ సినిమా తి- తిరగరాస్తుందని నా అభిప్రాయం. ఎందుకంటే భయ్య బెస్ట్ లెవెల్ యాక్షన్ మూవీస్ తీసిన డైరెక్టర్ war two చేస్తున్నారు. అది కాకుండా హ్యాండ్సమ్ హంక్లా ఉంటాడు hrithikroshan and young tiger N T R గారు నిజంగా గ్లోబల్ స్టార్ ఇమేజ్ వచ్చి నుంచి ఆయన కూడా జస్ట్ ఆయన వాయిస్ చెప్తేనే కింగ్డమ్ లాంటి టైలరే ఎగిరిపోయింది, అంటే ఫుల్ హైప్ వచ్చింది. అలాంటిది మన ఈ war టూకి అయితే నిజంగా ఇండియాలో the biggest movie ఇదే అనుకుంటాం.
నాటు నాటుని బీట్ చేసే డాన్స్ డాన్సింగ్ సాంగ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఎక్- నిజంగా ఇద్దరు అదే చెప్తున్నారు, ఇద్దరు డాన్స్ అంటే hrithikroshan అంటే ఫస్ట్ అక్కడ ఉన్న అభిమానులు కానీ ఇండియా కానీ ఎవరికి ఇప్పటికైనా ఏ పాగల్ దివానా అనే సాంగ్ ఉంది కదా hrithikroshan ఉంది, అది చాలా ఫేమస్. అలాగే ఇప్పుడు కూడా ఆ ఇది hrithikroshan ntr గారి మధ్యలో వచ్చే డాన్స్ చూసి ఆ, మనం సినిమా మొత్తం సినిమా కూడా చూడాలి, అసలు ఆ డాన్స్ కోసమే వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా war two అనేది ఇండియా బిగ్గెస్ట్ వెయిటింగ్ మూవీ అని నేను ఇప్పటికే ఐఎండి రేటింగ్స్లో కూడా చూసా. ఎక్కువ మంది వెయిటింగ్ చేస్తున్న మూవీ war two అని తెలిసింది కాబట్టి నిజంగా నేను కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తుందా లేదా ట్వంటీ సిక్స్లో వస్తుందా అని ఇంకా
మేము చేసేది మేమే ఫైట్ అది. వదిలేయ్.
ఇంకా హ్యాట్సాప్ చెప్పాలి. యాక్షన్ బ్యాక్ అయితే అద్దరిపోతుందని అనుకుంటున్నాను నేను.
Thank you thank you.
Okay.